హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా బాగుండాలని ఆ దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాను. ఈరోజైతే చికెన్ ధం బిర్యానీ అయితే నా స్టైల్లో చేసి చూపిస్తున్నాను. ఫస్ట్గా చికెన్ని నీట్గా ఒక 4-5 టైమ్స్ అయితే ఇలా కడుక్కోవాలి. ఆ రెడ్ ఇదంతా పోయి వాటర్ పోయి వైట్ వాటర్ వచ్చేంత వరకు నీట్గా కడుక్కొని ఒక్కొక్క పీస్ని అయితే ఇట్లాగా వేసేసుకుంటున్నాను. అందులో కొంచెం కల్లుప్పు, కారం, పసుపు, ధనియా పౌడర్ అయితే వేసుకోవాలి. ఇలా వేసుకొని నీట్గా మిక్స్ చేసి పెట్టుకోవాలి. ఒక 2 మినిట్స్ అయితే అలాగే మ్యాగ్నేట్ చేసేసుకొని మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ని ముందుగా పక్కన పెట్టేసుకోవాలి. మూత పెట్టుకొని అలా వదిలేస్తే బాగా ఉప్పు కారం అయితే ముక్కకి పట్టి ముక్క కూడా నీట్గా కొంచెం మెత్తగా అయితే ఉంటుంది, గట్టిగా అవ్వకుండా. తర్వాత నేను వచ్చేసండి ఇక్కడ ముందుగా బిర్యానీకి కావాల్సిన స్పైసీస్ అన్నీ అయితే రెడీ చేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్టు, ఆనియన్, టమోటా అంతా నీట్గా అయితే రెడీ
చేసుకుంటున్నాను. బిర్యానీ అంటే ఒక పెద్ద ప్రాసెస్ కదండి, అందుకే ముందుగా మసాలాలన్నీ నీట్గా ఒకసారి నీట్గా ఒక సైడు రెడీ చేసి పెట్టేసుకోవాలి. అలా రెడీ చేసి పెట్టుకొని రుబ్బుకున్న పేస్టులన్నిటినీ ముందుగా పక్కన పెట్టేసుకొని తర్వాత బిర్యానీ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేస్తే ఈజీగా అయిపోతుంది. ఆ రోజు కొంచెం హడావిడిలో ఉండి ఎక్కడికో బయటకు వెళ్ళాల్సిన పని ఉండి మేమైతే చాలా అర్జెంటుగా అయితే చేస్తున్నాము. మా చెల్లి అయితే నాకు హెల్ప్ చేస్తూ ఉంది, నా కూతురు మా చెల్లెలు. మసాలాలు తరకారీ అంతా టమాటా ఆనియన్ అంతా వాళ్ళే ప్రిపేర్ చేసి ఇస్తూ ఉంటే నేను అక్కడ ఒక సైడు చికెన్ కర్రీకి అయితే రెడీ చేసుకుంటా ఉన్నాను. చికెన్ కర్రీ అయినాక బిర్యానీ అయితే చేస్తూ ఉన్నాను. చికెన్ కర్రీ వీడియో కూడా ఈ వీడియోలోనే కంటిన్యూగా ఉంది. ఎక్కడ వీడియో అయితే స్కిప్ చేయకండి, స్కిప్ చేయకుండా చూసేయండి. తర్వాత ఇలా పాత్ర పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసేసుకున్నాను. ఇలాగ సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ కూడా వేసుకొని బాగా పచ్చిమిరపకాయలు వేసుకొని, మేమైతే కొంచెం స్పైసీ ఎక్కువగా తింటాము, అందుకని నేను కొంచెము పచ్చిమిరపకాయలు కారం అంతా ఎక్కువ వేసుకుంటాను. ఇలా మగ్గినాక నెయ్యిని అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇదైతే నేను ఇంట్లో తయారు చేసుకున్నానండి నెయ్యి. ఆనియన్ పక్కన ఉడికిపోయేలాగా ఇక్కడైతే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే రెడీ చేసుకుంటున్నాను. ఒకేసారి ఎక్కువ అయితే నేను పట్టి పెట్టుకుంటున్నాను, డైలీ యూస్ అవుతుంది కదా ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను, అందుకని కొంచెం క్వాంటిటీ ఎక్కువైతే తీసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీ చేసుకున్నాను. తర్వాత కొంచెము ఒక 2 పచ్చిమిరపకాయలు, పుదీనా కొత్తిమీరని అయితే నీట్గా పేస్ట్ చేసుకోవాలి. ఫ్లేవరు బిర్యానీకి చాలా బాగుంటుంది. ఇట్లా పేస్ట్ చేసుకున్నాక అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే యాడ్ చేసేసుకున్నాను. యాడ్ చేసుకొని అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు అయితే మనము వేయించేసుకోవాలండి. ఎప్పుడే కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసినాక దబర అంటుతూ ఉంటుంది కింద.
చిన్న మంట అయితే పెట్టేసుకొని అందులో కొంచెం ఉప్పు సాల్ట్ కానీ అయితే వేసి వేపేసుకుంటే దబరా పెద్దగా అంటుకోదు. తర్వాత టమోటాలను అయితే యాడ్ చేసుకున్నాను. ఈ టమోటాలు నీట్గా మెత్తగా అయితే ఉడికిపోవాలి. కొంచెంసేపు మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ అయితే అలా ఉడికించేసుకోవాలి. చూడండి, ఇలా నేనైతే మూత పెట్టేసుకొని ఉడికించుకున్నాను. ఇట్లా మెత్తగా అయితే ఉడికిపోయేసింది. కింద దబర కూడా కొంచెము అంటుతూ ఉంది. నేనైతే కొంచెం కల్లు ఉప్పు అయితే దీంట్లో వేసాను. తర్వాత నేను ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న పుదీనా, కొత్తిమీర, పచ్చిమిరపకాయ పేస్ట్ని అయితే ఇందులో యాడ్ చేస్తున్నాను. ఇలా వేసుకున్నప్పుడు రైస్ కలర్ కానీ ఆ ఫ్లేవర్ కానీ చూడడానికి కూడా చాలా బాగుంటుంది రైస్ ఎప్పుడే కానీ. నేనైతే ఎప్పుడు ఇలా పేస్ట్ చేసుకొని వేస్తాను. తర్వాత విడివిడిగా ఆకులు కూడా నేను బిర్యానీలో యాడ్ చేస్తాను. మీలో ఎంతమంది ఇలా చేస్తారో, నేనైతే ఇలా చేస్తాను. చూడండి, చూసేదానికే చాలా బాగుంది. ఈ నా వీడియోస్ అంత క్లారిటీ అయితే రావటం లేదు, ఎందుకంటే నా ఫోన్ కొంచెం బాగాలేదు. నాకైతే కొంచెము ఇప్పుడే కదా కొత్తగా యూట్యూబ్ అయితే స్టార్ట్ చేశాను. ఎలా వాయిస్ ఓవర్ వేయాలి, తమ్నైల్ ఎలా వేయాలి, వీడియోస్ ఎలా తీయాలి అయితే సరిగా కొంచెం ఎడిట్ చేసాకైతే రాలేదు. తర్వాత నిదానంగా అయితే నేర్చుకుంటున్నానండి. చూడండి, చికెన్ అయితే బాగా బాగా ఉప్పు కారం అయితే పట్టేసింది. 1 అవర్ పైన అయిపోయింది. నేను ఇలా మ్యాగ్నేట్ చేసి పెట్టేశాను. తర్వాత చికెన్ అయితే వేసుకుంటున్నాను. ఆ టైంలో మా ఫ్రెండ్ అయితే వచ్చింది, మాట్లాడిస్తూ ఉంది. మా చెల్లి వీడియో అయితే తీస్తూ ఉంది. మాట్లాడుతూ బిర్యానీ అయితే చేస్తూ ఉన్నాను. సండే ఫుల్ గిజబిజ అంటా ఉంది కిచెన్ అంతా. తర్వాత ఇలా చికెన్ని వేసేసుకొని నేనైతే ఈ మసాలాలో కొంచెం ఉప్పు కారం అంతా ఎక్కువేమీ యాడ్ చేసుకోలేదు, ఎందుకంటే చికెన్లోనే ఫస్ట్ వేసుకున్నాను కాబట్టి. అందుకని ఇలాగా నీట్గా మిక్స్ చేసేసుకొని తర్వాత మూత పెట్టేసి ఒక 20 మినిట్స్ అయితే ఈ చికెను బాగా ఉడికించుకోవాలి. ఫస్ట్గా ముందుగా ఒక 5 మినిట్స్ పెద్ద మంటలైతే చికెన్ ఇలా వేసుకున్నప్పుడు ఆ చికెన్లో నీళ్ళు అంతా బయటకు వచ్చే వరకు ఉడికించుకోవాలి. చూడండి, నేనైతే ఒక 20 మినిట్స్ ఇలా ఉడికించేసుకున్నాను. ఆయిల్ అంతా ఫుల్ పైకి వచ్చేసి చికెన్ అయితే బాగా ఉడికిపోయింది. తర్వాత అందులో కొంచెం బిర్యానీ పౌడర్ అయితే యాడ్ చేసుకున్నాను. తర్వాత కొంచెం గరం మసాలా పౌడర్ కూడా యాడ్ చేసేసుకొని తర్వాత అది కలిపెట్టేసుకొని ఒక 2 మినిట్స్ అయితే అట్లాగే ఉడికించేసుకోవాలి. చూడండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతూ ఉంది. చాలా బాగుంది. ఆయిల్ ఫుల్ కలర్ఫుల్గా ఆయిల్ కూడా బాగా పైకి వచ్చేసింది. చికెన్లో కూడా నూనె ఊరుతుంది కదా, అది అలా పక్కన అయితే తర్వాత నేను బిర్యానీకి అయితే ఒక సైడు రైస్కి అయితే రెడీ చేసుకుంటున్నాను. ముందుగా వాటర్ని అయితే ఉడికించేసుకొని దాంట్లోనే కొంచెము బిర్యానీ స్పైసెస్, పుదీనా, కొత్తిమీర అయితే వేసుకొని ముందుగా 1 అవర్ నానబెట్టుకున్న రైస్ని అయితే ఇక్కడ నేను యాడ్ చేస్తున్నాను. నేనైతే ఏ బాస్మతి రైస్ అయితే ఇక్కడ తీసుకోవటం లేదండి. నాకెందుకో బిర్యానీ బిర్యానీకి అయితే మామూలు రైస్తో చేస్తేనే చాలా ఇష్టము.
బాస్మతి రైస్తో అయితే అంత బిర్యానీ ఇష్టపడనండి నేను, చాలా బాగుండదు. నాకైతే ఇలాగే ఇష్టము నార్మల్ రైస్తో చేసుకోవడమే. తర్వాత నేను పక్కన చికెన్ నీట్గా ఉడికిపోయింది కదండి, దాంట్లో కొంచెం పెరుగునైతే యాడ్ చేసుకుంటున్నాను. నార్మల్గా అందరూ యాడ్ చేసుకుంటారు, చాలా బాగుంటుంది. పెరుగు వేసుకుంటే ముక్క కూడా కొంచెము గట్టి పడుతుంది, మసాలా టేస్ట్ బాగుంటుంది. తర్వాత నేను ఇక్కడ చూడండి చికెన్ అయితే ఒక మంచి కలర్లో అయితే వచ్చేసింది. పక్కన రైసు ముందుగానే ఒక 80% అయితే ఉడికించేసుకున్నాను. ఆ రైస్ని అయితే ఒక హాఫ్ రైస్ని అయితే ఇక్కడ నేను యాడ్ చేస్తూ ఉన్నాను. తర్వాత ఇలా లేయర్ బై లేయర్ వేసుకోవాలి. ముందుగా చికెన్ అయితే కొంచెం తీసి పక్కన పెట్టేసుకున్నాను. ఇలా హాఫ్ రైస్ని అయితే యాడ్ చేసుకున్నాక అందులో కొంచెము చికెన్ని మళ్ళీ తీసి పెట్టుకున్న చికెన్ అయితే యాడ్ చేస్తున్నాను. నేను ఇలా ఎందుకు చేస్తున్నానంటే ఇక్కడైతే నేను ఎక్కువ క్వాంటిటీ తీసుకున్నానండి. ఒక 1.5 kg chicken, ఒక 1.5 kg rice, total 3 kg అయితే అయిపోయింది. అందుకే ఇలా చేస్తే మసాలా రైస్ ఫుల్ నీట్గా అయితే పట్టుతుంది. 1 kg రైస్కి అయితే మనము అంత కింద మసాలా పెట్టేసుకొని పైన రైస్ అయితే వేసుకుంటాము. ఇక్కడ నేను ఎక్కువ క్వాంటిటీలో తీసుకుంటున్నాను కాబట్టి ఇలా లేయర్ బై లేయర్ అయితే చేశానండి. ఇలా చేసుకుంటే మనకి ఎక్కువ మిక్స్ చేసుకోవడానికి ఈజీగా అయితే ఉంటుంది. అలాగే రైస్కి మసాలా కూడా చాలా బాగా పడుతుంది. తర్వాత ఇక్కడ ఫైనలీ దమ్ అంతా పట్టేశాక నేనైతే ఫ్రైడ్ ఆనియన్స్ కొంచెం పుదీనా, కొత్తిమీర, గీ అయితే యాడ్ చేసేసుకొని తర్వాత మూత పెట్టేసుకొని ఒక 20 మినిట్స్ అయితే దమ్ పెట్టేసుకున్నాను. చూడండి రైసు చాలా బాగా అయితే మసాలా పట్టేసింది, పొడి పొడిలాడుతూ చాలా బాగా అయితే వచ్చిందండి. చూడండి చూస్తుంటేనే తెలుస్తుంది మసాలా రైసు అంతా చాలా బాగా అయితే కుదిరింది. ఇలా చేసుకోండి, ఎందుకంటే చాలా క్వాంటిటీలో చేసుకున్నప్పుడు ఇలా చేసుకుంటేనే ఈజీగా అయితే మా రైస్కి అంతా మసాలా నీట్గా
నీట్గా పట్టిపోతుంది. తర్వాత నేను ఇక్కడ చికెన్ గ్రేవీ అయితే రెడీ చేసుకుంటున్నానండి. బిర్యానీలకి అయితే కావాలి కదా. నేనైతే ఇక్కడ ముందుగా చికెన్ని నీట్గా క్లీన్ చేసుకొని ఆయిల్ వేసుకొని స్పైసెస్ అయితే వేసుకొని చికెన్ అయితే అందులో వేసేసుకొని నీట్గా ఉడికించుకుంటున్నాను. తర్వాత చికెన్కి కావాల్సిన మసాలా అయితే రెడీ చేసుకుంటున్నాను. ముందుగా అల్లం, తెల్లగడ్డ, ఎండు కొబ్బరి, స్పైసీస్, చెక్క, లవంగ, టమోటా అంతా వేసుకొని ఒకేసారి మిక్సీకి అయితే పట్టేసుకోవాలి. ఇక నేను చాలా సింపుల్గా అయితే చికెన్ గ్రేవీని అయితే రెడీ చేసుకుంటున్నాను. ఇలా మిక్సీకి పట్టిన మసాలాని చూడండి, చికెను బాగా వాటర్ అంతా వచ్చేసవి బయటికి, నూనె అంతా పైకి వచ్చేసింది, నీట్గా ఉడికిపోతుంది. అందులో నేను కొంచెము కల్లు ఉప్పు, పసుపు, ధనియా పౌడరు, కారం అయితే వేసేసుకొని నీట్గా ఉడికించేసుకుంటున్నాను. ఇలా ఉడికిన చికెన్లో నేను ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలాని అయితే వేసుకుంటున్నాను. గ్రేవీ కావాలి కదండి, అందుకని కొంచెం క్వాంటిటీ ఎక్కువనే తీసుకొని ఇలా గ్రేవీ కింద అయితే పెట్టేసుకుంటున్నాను. ఇలా చేసుకుంటే కొంచెము డిన్నర్లో కూడా నైట్కి కలిసి వస్తుంది. అందుకని చూడండి
చాలా బాగా ఇలా గ్రేవీ వచ్చే వరకు అయితే నేను మసాలా తీసుకున్నాను. ఇలా చేసుకున్న దాన్ని వైట్ రైస్కి, చపాతీకి, బిర్యానీ కూడా అన్నిటికీ ఉపయోగించుకుంటాను. చాలా బాగుంది. తర్వాత కొంచెం వాటర్ వేసేసుకొని ఇలా ఒక 15 మినిట్స్ అయితే చిన్న మంటలో పెట్టుకొని ఉడికించేసుకోవాలండి. చూడండి, ముక్క చాలా బాగా అయితే ఉడికిపోయింది. చాలా బాగా మసాలాలు కూడా ముక్కకు పట్టేశాయి. తర్వాత ఫైనల్గా కొత్తిమీర అయితే నేను ఇక్కడ యాడ్ చేసుకుంటున్నాను. ఇందులో కొంచెము చికెన్ మసాలా పౌడర్ కూడా యాడ్ చేశాను. ఇలా అయినాక 2 మినిట్స్ అయితే అలా పెట్టేసుకోవాలి. చూడండి, ఫైనల్గా బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఈరోజు నా మెను చికెన్ గ్రేవీ, బిర్యానీ, పప్పు, రైతా, సలాడ్ అండి. కుకుంబరు, ఆనియన్ కట్ చేసి పెట్టేసుకున్నాను.
చూడరా భవంతు, హాయ్ చెప్పు. అరే వెరీ గుడ్ నాన్న నువ్వా.
బాగుందని సింబల్ చెప్పా.
సింబల్ చూపి, సింబల్ చూపి.
సూపర్గా ఉందని.
సూపర్గా ఉందని బిరుదైతే నాకు ఇచ్చేసాడండి.
ఏ చూడండి రా, చూడండి రా.
తర్వాత ఇక్కడైతే అందరూ బిర్యానీ తినేస్తున్నారు. చాలా బాగుందంట. వాళ్ళు వీడియోకి ఫేస్ చూపించడానికి ఇష్టమే లేదండి.
అయిందా? హాయ్.
నేనైతే అలా సైడ్కి తీసేసాను. చాలా బాగుందండి. నేను కూడా ట్రై చేశాను కదా. బిర్యానీకి, చికెన్ గ్రేవీకి, రైతాకి చాలా టేస్టీ అయితే ఉంది. మీరు కూడా ఇలా ఒకసారి అయితే ఎక్కువ క్వాంటిటీ చేసుకున్నప్పుడు బిర్యానీని అయితే అలా చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది. నా వీడియోకి ఒక లైక్, షేర్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.